పరమేశ్వర ప్రాణనాథ,
పార్వతి, కవాటము బంధించుటకు కారణం అడిగాను, విన్నవచ్చము?
పరమేశ్వర, ఆ కారణమేమిటో మీకు తెలియదా స్వామి?
మాటికి తెలియదు భవాని.
పరమేశ్వర, అలాగన నాథ.
పార్వతి, విన్నవచ్చము? పార్వతి, శాంభవి, భవాని,
శాంభవి,
శామక,
ఆ కారణం ఏమిటో మాకు చెప్పు. కారణం ఏమిటో మాకు చెప్పు.
ఏమిటి కారణమేమిటి?
కారణం ఏమిటో స్వామి, నువ్వు తప్పు చేసినావు, నువ్వు తలుపులు వేసినావు స్వామి.
శావక, పరమేశ్వరుడు తప్పు చేయడం ఏమిటి? శావక,
ఓ శంకర, నువ్వు తప్పు చేసినావా? మీ తలుపులు వేసినావా? నువ్వు తప్పు చేసినావు
పార్వతి,
పరమేశ్వర ప్రాణనాథ, అట్లయినచో నా మీద ప్రేమతో
శాంభవి, అట్లయినా సార్ నీ మీద ప్రేమతో అభిమానం ఎక్కువైన చేతను
అభిమానం ఎక్కువైన చేతను
కొన్ని రకమైన జాతులు తెచ్చాను,
పరమేశ్వర నా మీద ప్రేమతోని పుష్పాలు తెచ్చితనే స్వామి.
కొన్ని రకమైన పువ్వులు తెచ్చాను దేవి.
అలాగన నాథ, ఆ పుష్పాలు ఏమిటో చెప్పండి నాథ.
అవును. ఆహా, విన్నవచ్చమండి వా.
అలాగేనా నాథ?
ఆహా, నీకు మూల తెచ్చినాలే, బంతి మూల తెచ్చినాలే గౌరి, మూల తెచ్చినాలే, బంతి మూల తెచ్చినాలే దేవి. కొనవే, ముద్దల అసలు ఎర్రగై కొనవే.
పరమేశ్వర, నా మీద ప్రేమతో బంతి పువ్వుల దండలు తీసుకుని వచ్చితవా స్వామి?
పార్వతి, ప్రేమతో అభిమానముతో తెచ్చాను దేవి.
నా ఒక్కతన మీద ప్రేమతోను తీసుకుని వచ్చితవా నాథ?
నీకు కాకపోతే ఇంకెవరికి తెస్తాను?
ఏడు తెచ్చినావు
బంతి పువ్వుల దండలు.
సీతప్ప? నీకేడు తెచ్చినాడా బావా? కదా నీకేమైనా తెచ్చినాడా బావా? నువ్వు నమ్మక మరే చెప్పా. స్వామి బడితలు బంతి పూలు తెచ్చినాడు స్వామి.
ప్రేమతో తెచ్చాను, అభిమానముతో, అనురాగముతో, అనుబంధముతో బంతి పువ్వుల దండలు,
అభిమానముతో, అనురాగముతో, అడిసడిసి సేమ్ బంధము బంధము బంధమర్రా అనుబంధము సీతప్ప అనుబంధం మనకడ ఉందేటే.
అనుబంధము. శావక
నీ పాములు బంగారమా ఎవరికి ఒప్పుకున్నావు?
శావక, నేను ఎవరి కింద ఒప్పుకుంటాను?
పువ్వులు ఎవరికి తేవాలి?
ఎవరికి?
కొత్తగా పెళ్ళైన పిల్లలకి ఒక ఇరజాజో మరిమెల్లో శంపెంగో శామంతో తెత్తి ఆ పిల్ల మాల కట్టుకొని చక్కగా నెత్తిలో పెట్టుకొని కొత్తగా వత్తని పోతరే చీరలు చీర కట్టుకొని టిక్కులెక్క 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 అందం ఉంది. సీతప్ప నీకనగా నాకనగా 50 సంవత్సరం వయసు అయిపోయింది. ముఖం నిండా పసురు రాసుకొని రూపాయి అంత బొట్టెట్టుకొని ఈ బడితలను బంతి పూలు మెట్ట పెట్టుకొని టిక్కులెక్క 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 టిక్కులెక్కంటే ఏ ఏమనుండే అటు తోలు అమ్మోది నీకు ముసిలారు ముచ్చట్లర్రా ఏ కోజామని యంత్రం అర్రా నువ్వు మీదకి రాక సరకలేసే పాములు బంగారు మా అవ్వ.
శావక. పార్వతి, నీ మీద ప్రేమతో బంతి పువ్వుల దండలు తీసుకొచ్చాను.
పరమేశ్వర, ప్రేమతో అలాగున నాథ, చెప్పమంటివే నాథ.
అవునా? విన్నవచ్చము.
నాథ.
గౌరి దేవి, పార్వతి,
రాదా స్వామి?
ఆయమంటే ఎవరు?
ఆ అమ్మ లేదా?
ఆయమంటే ఎవరు? శావక.
బామా బామా బంతి పువ్వా బండే కవా బామా బామా బంతి పువ్వా బండే కవా.
శావక.
ఆ అమ్మకిచ్చా.
ఆయమంటే ఎవరు? ఆయమంటే ఎవరు?
ఎవరికి ఒప్పుకున్నావు?
ఇయ్యమంటే ఎవరు?
ఆయమ్మ ఈయమ్మ ఆయమ్మ మీదకి రాక సరకలేయగలరు, గెల తీసి గెడ్ల పడిగలరు.
ఆయమంటే ఎవరు? ఇయ్యమంటే ఎవరు? ఆయమంటే ఎవరు?
నీకేర్రా
పార్వతి, శాంభవి, అంతేకాకను నీ మీద ప్రేమతో, అభిమానం ఎక్కువైన చేతను,
పరమేశ్వర, ప్రాణనాథ, అంతేకాకను నా మీద ప్రేమతో, అభిమానం ఎక్కువైన చేతను
మరికొన్ని రకమైన జాజులు తెచ్చాను.
పరమేశ్వర, ఇంకనూ పుష్పాలు తెచ్చితవా స్వామి?
పార్వతి, నీ మీద ప్రేమతో తెచ్చాను దేవి.
పరమేశ్వర, ఆ పుష్పాలేమిటో విన్నవించండి నాథ.
విన్నవచ్చమంటవా?
చెప్పండి నాథ.
చెప్పండివా? ఆహా, నీకు మళ్ళీ పువ్వుల దండలు తెచ్చు, మళ్ళీ పువ్వుల దండలు తెచ్చు, మళ్ళీ పువ్వుల దండలు తెచ్చు, మామరగైకొన్నవే, ముద్దల సలియరగైకొన్నవే. గౌరీ.
పరమేశ్వర, నా మీద ప్రేమతో.
పార్వతి, అవును,
ఏమమ్మా
మా నోలచ్చి నోసర్లు మాలచ్చి బావలాగా ఏటు నోసర్లు మాలచ్చి బావా ఏటు మోసుకొచ్చినావు? స్వామివారేమో మల్లెపూలా?
స్వామి వారంట మళ్ళీ పూల దండలు తీసుకుని వచ్చారంటే.
శావక ప్రేమతో అభిమానముతో మల్లె పువ్వుల దండలు తీసుకొచ్చాను.
అనురాగముతో రకాలు మార్చేస్తున్నారు మల్లెపువ్వు దండ.
అవును కదా, సుహాసనమైనటువంటి పువ్వులు.
స్వామి చిన్న మాట, మల్లెపువ్వు దండలు ఎవరికి తేవాలి? కొత్తగా పెళ్ళిళ్ళు తెచ్చుకుని బాగుంది. 60 సంవత్సరాల వయసు అయిపోయింది బావా, మల్లెపూలు ఎట్టు నేడు చేస్తావు నువ్వు? ఏడు చేయగల గిట్టిన వరకు ఆహారం వేసిన వారు మీరే కదా.
నేనే కదా శావక.
మరి ఏనాడు లేని ఆలస్యం ఈనాడు ఎందుకైనట్లు?
పరమేశ్వరుడు అనుమానిస్తున్న శావక, మాటి మాటికి మించిపోతున్నావు శావక.
అనుమానం ఏడు స్వామి. ఇల్లు తిన్నాం గురుకు బెల్లం.
శావక,
నువ్వు మీదకి రాకు, మీదకు వస్తే నిన్ను ముట్టుకుంటే శివుడు ముట్టుకున్నట్టు.
అనంత కోటి జీవరాశులకు ఆహారం వేసుకుని వచ్చేసరికి ఆలస్యమైనది.
ఎవరు రాసులు
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు.
ఏట్రా ఏం సిగ్గురా? కదేట సిగ్గు కదేమి? అనంత కూడా జీవరాశులకు అంటాడు. ఏటి టమాటీలు ఇవే చూడే గోలు కూడా టమాటీలు అటు ఇవే. ఆడదాని వస్తువులు ఏటు, ఆడదాని తీరు ఏటు, ఆడదాని రూపులేటు, ఆడదాని రేఖలేటు, ఇవి టమాటీలు అటు ఇవి. ఎవరు కొట్టుకోవడం కదా మా బాధ. మాకు కష్టం వచ్చింది, నా కూతురికి కష్టం వచ్చింది. అరగడి కూడా మా యమగని వడిసిపెట్టి సోమవారం ఒక శనం కూడా ఉండని వారు నేటి 9 దినాలు బట్టి వచ్చాడు కదా, మా గుండె రగులుతుంది, మా కడుపు దువ్వుతుంది రా వారు గోళ్ళుగా. ఫోన్ ఎటో నేను గోలు సాయంకాలం రావాలి. ఇప్పుడు నా మొగుడు ఉన్నాడు కాదు, నా మొగుడు ఉన్నాడు, పొద్దుల్లా వస్తాడు, పొద్దల్లా తిరుగుతాడు, పొద్దుగా నిండి చేరుతాడు. స్వామి ఈడు రారా ఒరే రారా గోలికి రారా.
శాలగా
నాకేయాల స్వామి, నాకేయాల ఏదో ఉండలేక
మధ్యలో ఎందుకు వస్తున్నావు?
నేనా ఉండలేక మధ్యకి వస్తాను. ఎక్కడికి వెళ్ళావో, ఏడు తెచ్చినావు, మా అమ్మగారికి ఏమి తెచ్చినావు,
ఆయమంటెవరు?
మా అమ్మగారి కోసం ఏమి తెచ్చినావు, ఏమి తెచ్చావు?
తెచ్చాను, మంచి రకమైన పుష్పాలు తెచ్చాను.
ఆ పుష్పాలు ఎవరికి?
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.